మచిలీపట్నంలో అర్ధరాత్రి సమయాల్లో జనసేన పార్టీ జెండా దిమ్మల తొలగింపు, బ్యానర్ల తొలగింపు చర్యలు రాజకీయంగా కలకలం సృష్టిస్తోంది. రెండు రోజుల క్రితం భాస్కరపురంలో జనసేన జెండా దిమ్మని గుర్తు తెలియని వ్యక్తులు ప్రొక్లైన్తో తొలగించిన సంఘటన మరవకముందే ఆదివారం అర్ధరాత్రి చెల్లారాస్తా సెంటర్లోని జనసేన నేత కొరియర్ శ్రీను ఆఫీస్కి కట్టిన బ్యానర్లని దగ్ధం చేయడం మరింత కలకలం సృష్టించింది. అర్ధరాత్రి సమయంలో పదుల సంఖ్యలో వచ్చిన దుండగులు జనసేన ఆఫీస్కి కట్టిన బ్యానర్లని తొలగించి దగ్ధం చేసిన దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. అయితే ఈ చర్యలన్నీ అధికార వైసీపీ నేతలు చేయిస్తున్నవేనని జనసేన నేతలు ఆరోపిస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే పేర్ని నాని, అతని కుమారుడు పేర్ని కిట్టు తమను రాజకీయంగా ఎదుర్కొనలేక ఇటువంటి చర్యలకి పాల్పడుతున్నారని కొరియర్ శ్రీను ఆరోపించారు.
ఎంత దౌర్భాగ్యం అంటే కిట్టు అనేవాడు ఫోన్ లైన్లో ఉన్నాడంట.
మొత్తం తగలబెట్టిస్తారుగా.
పెట్రోల్ పోసారు, ఏనంటే మనుషులు కూడా తగలెడతాం అంటున్నారు.
తాళం తీసి తాళం తీసి లోపలికి పడుకున్నాం. ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ తర్వాత పెద్ద శబ్దం వచ్చింది. కేకలు శబ్దాలు శబ్దాలు రాగానే ఏంటి?
పేరు నాని తనయుడు పేర్ని కిట్టు ఇక రాబోయే కాలంలో మా ప్రాబల్యం తగ్గిపోతుందని, ఇవాళకైనా సరే ఇప్పుడు ఇద్దరు వచ్చారు, రేపొద్దున ఇంకా పది ఇంకా జాయినింగ్లు ఉన్నాయని ఉన్న వార్తలు చూసి మమ్మల్ని భయపెడతాకి, నాయకులను భయపెడతాకి అర్ధరాత్రి పదకొండింటికి నిన్న మా పార్టీ ఆఫీస్ కాడ కట్టిన బ్యానర్ రాత్రి పదకొండున్నరకి ఆఫీసు మా ఆఫీసులో త్వరపడి మాకున్న బ్యానర్లు తీసుకొచ్చి పెట్రోల్తో పోసి తగలబెడతా ఉంటే అటు వెళ్తున్న పోలీసులు, బీట్ కానిస్టేబుల్స్, పోలీసులు వారు అక్కడ ఉన్నా సరే వాళ్ళ సమక్షంలో మీరు మమ్మల్ని ఏమీ చేయలేరు, మా అధికారంలో ఉన్నాం అని కిట్టుకు డైరెక్ట్గా ఫోన్ చేసి లైవ్లో చూపిస్తూ పోలీసులు కూడా బెదిరించి దగ్గరుండి పెట్రోల్స్ కాలుస్తూ ఉంటే ఈ ప్రజాస్వామ్య దేశంలో అసలు ఈ ప్రజలు ఏమైపోయే పరిస్థితి మాకేం అర్థం కావట్లేదు. ఇవాళ అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఇవాళ ఇంకా మా అయితే నెల రోజులు, నెల పదిహేను రోజులు తాత్కాలికం శాశ్వతం. రేపొద్దున ఇదే అధికారం వాళ్ళ బళ్ళు అవుతాయి, బళ్ళు వాళ్ళు అవుతాయి. ఇదే వ్యవస్థ మా చేతిలోకి వస్తే రేపొద్దున మీ పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి. కానీ
నా పేరు గోపి అండి. నేను కొరియర్ శ్రీనివాసరావు గారి దగ్గర కార్ డ్రైవర్గా పనిచేస్తాను. నేను కొరియర్ శ్రీను గారిని ఇంటిగా డ్రాప్ చేసి లెవెన్ ఫిఫ్టీకి పార్టీ ఆఫీస్లోకి వెళ్ళి పడుకున్న హాఫ్ అన్ అవర్కి పెద్ద శబ్దం వచ్చిందని చెప్పి బయటకు వచ్చాను. బయటకు వచ్చి చూశాను. చూడంగానే ఎవరో నాకు తెలియని వాళ్ళు ఒక ఏడుగురు కలిసి ఫ్లెక్సీని పెట్రోల్ పోసి తగలబెట్టేసి నన్ను కొరియర్ శ్రీను గారిని పెట్రోల్ పోసి తగలబెట్టేసి చేస్తాము అని చెప్పి రేపొద్దున ఎవరికన్నా చెప్తే నిన్ను మీ కొరియర్ సీన్ గారిని పెట్రోల్ పోసి లేదంటే చంపేసి ఎక్కడో పడేస్తాము అని ఎవరో కిట్టు అంట నాతో కాల్ చేసి రెండు నిమిషాల వీడియో కాల్ కూడా మాట్లాడాడు. రెండు నిమిషాలు ఏడు సెకండ్లు మాట్లాడారు. తర్వాత
ఏం మాట్లాడారు?
నీ పేరేంటి, నువ్వు ఎక్కడ ఉండేది, కొరియర్ సీన్ గారి దగ్గరికి ఎలా వచ్చావు ఏంటని చెప్పి వీడియో కాల్ మాట్లాడాడు. ఫేస్ చూడంగానే ఇద్దరం ఫేస్ ఫేస్ చూడంగానే కాల్ కట్ చేసేసాడు. నాకు వాళ్ళ వల్ల కొంచెం ప్రాణహానికరంగా ఉంది కాబట్టి అందుకే నేను పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చినాను మా సార్ని తీసుకొని.